హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను అంతర్జాతీయ పులుల దినోత్సవం చరిత్ర, ప్రాముఖ్యత, కార్యక్రమాలు, పులుల స్థితి గురించి మీకు చెబుతున్నాను. అంతర్జాతీయ పులుల దినోత్సవం ప్రతి సంవత్సరం జూలై 29న ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈ దినోత్సవం యొక్క ప్రధాన లక్ష్యం పులుల పరిరక్షణ, వాటి సహజావాసం కాపాడడం మరియు పులుల సంఖ్యను పెంచడం. 2010లో రష్యాలో జరిగిన సెంట్రల్ పులి సదస్సు, సెయింట్ పీటర్స్బర్గ్ టైగర్ సమిట్ లో ఈ దినోత్సవాన్ని స్థాపించారు. పులుల పరిరక్షణ కోసం ఈ సదస్సులో 13 పులివాసాల దేశాల నేతలు మరియు పర్యావరణ సంస్థలు కలిసి పనిచేశారు. ఇప్పుడు మనం అంతర్జాతీయ పులుల దినోత్సవం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాము. ఇప్పుడు మనం 2010లో సెంట్రల్ పులి సదస్సు గురించి తెలుసుకుందాము. రష్యాలో సెయింట్ పీటర్స్బర్గ్లో జరిగిన సదస్సులో పులుల పరిరక్షణపై చర్చ జరిగింది. ఈ సదస్సులో 13 దేశాల నేతలు పులుల సంఖ్యను 2022 నాటికి రెండింతలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ సదస్సులోని కీలక నిర్ణయాలలో భాగంగా ప్రతి సంవత్సరం జూలై 29న అంతర్జాతీయ పులుల దినోత్సవాన్ని జరపాలని నిర్ణయించారు. ఇప్పుడు మనం పులుల పరిరక్షణ కృషి గురించి తెలుసుకుందాము. పులులు వారి సహజావాసాల్లో సంచరించడానికి అవసరమైన పరిసరాలను కాపాడడం, పులుల కోసం ఆర్థిక వనరులను సమకూర్చడం, పులుల అక్రమ వేటను ఆపడం, ప్రజల్లో అవగాహన కల్పించడం మొదలైన చర్యలు చేపడుతున్నారు. ఇప్పుడు మనం అంతర్జాతీయ పులుల దినోత్సవం లక్ష్యాల గురించి తెలుసుకుందాము. లక్ష్యాలలో మొదటిది పులుల సహజావాసం పరిరక్షణ. పులుల నివాస ప్రాంతాలను రక్షించడానికి చర్యలు చేపట్టడం, పులులకు అవసరమైన ఆహారం మరియు నీటిని అందించడం. లక్ష్యాలలో రెండవది అక్రమ వేట నివారణ. పులులపై జరుగుతున్న అక్రమ వేటను నివారించడం, పులుల వేటదారులను కఠినంగా శిక్షించడం. ఇప్పుడు అంతర్జాతీయ పులుల దినోత్సవం కార్యక్రమాల గురించి తెలుసుకుందాము. అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇవి పులుల పరిరక్షణ, అవగాహన మరియు పాల్గొనేవారికి ప్రేరణను కలిగించేందుకు ఏర్పాటు చేస్తారు. 1. అవగాహన కార్యక్రమాలు. పులుల ప్రాముఖ్యత, వాటి రక్షణ అవసరం గురించి పాఠశాలలు, కాలేజీలు మరియు సంస్థల్లో అవగాహన సదస్సులు నిర్వహించడం. మీడియా ద్వారా అవగాహన కల్పించడం. 2. వన్యప్రాణి సంరక్షణ కార్యకలాపాలు. వన్యప్రాణి అభయారణ్యాల్లో పులుల ఆవాసాల పరిరక్షణకు చర్యలు తీసుకోవడం. చోరవేట నియంత్రణ కోసం ప్రత్యేక చర్యలు చేపట్టడం. 3. పులుల గణన. పులుల గణన మరియు వాటి నివాస స్థలాలను పర్యవేక్షించడం. 4. పర్యావరణ పరిరక్షణ. పర్యావరణ పరిరక్షణ సదస్సులు, సమావేశాలు నిర్వహించడం. పర్యావరణం మరియు పులుల సంరక్షణ గురించి ప్రజలకు తెలియజేయడం. 5. సామాజిక కార్యక్రమాలు. పులుల దినోత్సవం సందర్భంగా వలంటీర్లను, స్థానిక ప్రజలను పులుల రక్షణ కార్యక్రమాలలో భాగస్వామ్యం చేయడం.
6. ప్రత్యేక ప్రదర్శనలు. పులుల దినోత్సవం సందర్భంగా పులుల ఫోటోగ్రఫీ ప్రదర్శనలు, వీడియో ప్రదర్శనలు నిర్వహించడం. 7. పులుల పరిరక్షణ నిధులు సేకరణ. పులుల రక్షణ కోసం నిధులు సేకరించడం. ఈ కార్యక్రమాలు పులుల రక్షణకు అవగాహన పెంచేందుకు మరియు ప్రజలలో ఆసక్తి కలిగించేందుకు ఎంతగానో సహాయపడతాయి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాలలో భాగస్వామ్యం కావడం ద్వారా పులుల పరిరక్షణలో తోడ్పాటును అందించవచ్చు. పులి మన జాతీయ చిహ్నంలో భాగం. పులి భారతదేశ జాతీయ జంతువు. ఇది భారతీయ సంస్కృతి, సాంప్రదాయం మరియు పర్యావరణంలో విశిష్ట స్థానం కలిగి ఉంది. పులి మన జాతీయ చిహ్నంలో భాగం కావడం ద్వారా పులి మన దేశ పటుత్వాన్ని, ధైర్యాన్ని మరియు ప్రతిష్టను సూచిస్తుంది. జాతీయ జంతువు. భారతదేశం 1973లో పులిని జాతీయ జంతువుగా ప్రకటించింది. ఇప్పుడు అంతర్జాతీయ పులుల దినోత్సవం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఈ దినోత్సవం పులుల సంరక్షణకు సంబంధించిన అవగాహనను పెంచడానికి, పులుల సంఖ్యను రక్షించడానికి మరియు వాటి నివాస ప్రాంతాలను కాపాడడానికి ఉద్దేశించబడింది. ప్రపంచవ్యాప్తంగా పులుల సంఖ్యలో 95% తగ్గుదల కారణంగా ఈ అవగాహన మరింత ముఖ్యమైంది. ఇప్పుడు ప్రస్తుత పులుల స్థితి గురించి తెలుసుకుందాము. ప్రపంచవ్యాప్తంగా పులుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతోంది. వాటి ఆవాసాలు నాశనమవ్వటం, చోరవేట కారణంగా పులులు ప్రమాదంలో ఉన్నాయి. ఇప్పుడు పులుల దినోత్సవం ముఖ్య ఉద్దేశాల గురించి తెలుసుకుందాము. పులుల పరిరక్షణకు సంబంధించి అవగాహన పెంపొందించడం, పులుల సంరక్షణకు మద్దతు ఇవ్వడం, ప్రభుత్వాలు, సంస్థలు మరియు ప్రజలను పులుల రక్షణలో భాగస్వామ్యం చేయడం. ఇప్పుడు పులుల రక్షణకు చర్యల గురించి తెలుసుకుందాము. పులుల ఆవాసాల సంరక్షణ, చోరవేట నియంత్రణ, అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం. ఇప్పుడు పులుల సంరక్షణలో ప్రజల పాత్ర గురించి తెలుసుకుందాము. పులుల పరిరక్షణకు మద్దతు ఇవ్వడం, పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం కావడం, పులుల సంరక్షణపై అవగాహన కల్పించడం. భారతదేశంలో ప్రతి 4 సంవత్సరాలకు అడవి పులుల సంఖ్యను లెక్కిస్తారు. పులుల సంఖ్య 2006లో 1411, 2010లో 1726 ఉండగా 2014లో 2226కి పెరిగింది. 2018 నాటికి 2967 పులులు ఉన్నట్లు అంచనా వేశారు. 2022లో ఐదో పులుల గణన ప్రకారం భారతదేశంలో ఇప్పుడు 3682 పులులు ఉన్నాయి. ఇది 2006లో జరిగిన పులుల గణన 1411 పులులు రెట్టింపు కంటే ఎక్కువ. ఇప్పుడు అంతర్జాతీయ పులుల దినోత్సవం ముగింపు గురించి తెలుసుకుందాము. అంతర్జాతీయ పులుల దినోత్సవం పులుల పరిరక్షణ, అవగాహన పెంపు మరియు పర్యావరణ సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ దినోత్సవం మనకు పులుల ప్రాముఖ్యతను గుర్తుచేస్తుంది మరియు వాటి సంరక్షణకు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తుంది.
పులుల ఆవాసాలను కాపాడడం, చోరవేట నియంత్రించడం మరియు ప్రజల్లో అవగాహన పెంచడం ద్వారా పులుల సంఖ్యను పెంపొందించవచ్చు. తదుపరి వీడియోలో మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం.